హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి సంబంధించిన చాలా కీలకమైన అప్డేటు. ఆధార్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఇప్పుడు ప్రభుత్వం నుండి ఒక శుభవార్త వచ్చింది. మరి ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఆధార్ కార్డు ఉన్నవాళ్ళు మీ కార్డు ఇష్యూ అయిన తేదీ నుండి, అంటే మీరు ఆధార్ కార్డు మొదటిసారి తీసుకున్న రోజు నుండి ఇప్పటి వరకు లెక్కించాలి. ఉదాహరణకు మీ ఆధార్ కార్డు రెండు వేల పద్నాలుగు అక్టోబర్లో తీసుకుని ఉంటే ఇప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్కి పది సంవత్సరాలు పూర్తయ్యాయి. కాబట్టి మీరు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఆధార్ అప్డేట్ చేసుకోవాలి. ఇప్పటి వరకు పది సంవత్సరాలు పూర్తయితే తప్పనిసరిగా మీ ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం కొత్త రూల్ తీసుకొచ్చింది. మనకు తెలుసు, ఆధార్ కార్డు అనేది స్కీములు కానీ విద్యా సంబంధిత విషయాలు కానీ చాలా పనుల్లో తప్పనిసరి అవుతుంది. అందుకే ప్రభుత్వం ఇప్పుడు చెప్పినట్టుగా మీ ఆధార్ వివరాలు ఒకసారి చెక్ చేసుకోండి. పది సంవత్సరాలు పూర్తయితే వెంటనే మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రం, ఆధార్ సెంటరు లేదా పోస్ట్ ఆఫీస్లోకి వెళ్ళి ఆధార్ అప్డేట్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా అప్డేట్ చేసుకోవచ్చు. ఇది మీకు ఎంతో ఉపయోగకరం. ఎందుకంటే చాలామందికి పేర్లలో స్పెల్లింగ్ తప్పులు, అడ్రస్లో పొరపాట్లు, డేట్ ఆఫ్ బర్త్లో మిస్టేక్స్ ఉంటాయి. వాటిని ఇప్పుడు సరి చేసుకునే మంచి అవకాశం వచ్చింది. ఈ మార్పులు అన్ని చోట్ల ఆధార్ సెంటర్సు, మీ సేవా కేంద్రాలు, పోస్ట్ ఆఫీసులో కూడా సులభంగా చేయించుకోవచ్చు. కొత్త అడ్రస్సు ఎంటర్ చేయించుకోవచ్చు. పేర్లను కరెక్ట్ చేసుకోవచ్చు. చాలామంది డౌట్ పడుతున్నారు, చేసుకోకపోతే ఏమైనా ప్రాబ్లం వస్తుందా అని. ప్రస్తుతానికి ఎలాంటి ఇబ్బంది లేదు, మీ ఆధార్ కార్డు రన్నింగ్లోనే ఉంటుంది. కానీ భవిష్యత్తులో ప్రభుత్వం ఏదైనా కొత్త మార్పులు చేస్తే మళ్ళీ ప్రాసెస్ చేయాల్సి రావచ్చు. కాబట్టి ముందుగానే చేసుకోవడం మనకే మంచిది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషను మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీతో షేర్ చేయండి. Thanks for watching.